హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా అయితే french fries చేస్తున్నాను. ఇవి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవైతే అచ్చం బయట కొన్నట్టే ఉంటాయి, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. దీనికోసం అయితే ఇంట్లో ఉన్న పొటాటోస్తో అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పొటాటోస్ తీసుకుని పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. పైన పొట్టు తీసేసాక పొటాటోని ఒకసారి బాగా కడుక్కోవాలి. బాగా కడుక్కున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు మూడు సార్లు అనేది పొటాటోను వాష్ చేసుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని నీళ్ళు వేసుకుని బాగా మరగనిచ్చుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. జస్ట్ టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత నీరంతా వంపేసి చల్ల నీరులోకి ఈ పొటాటోని వేసుకోవాలి. మీ దగ్గర కూల్ వాటర్ ఉంటే కూల్ వాటర్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటరే వేసుకొని ఒకసారి పొటాటో అంతా చల్లగా అయ్యేంత వరకు అలానే పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక కాటన్ క్లాత్ తీసుకోవాలి. చల్లారి పెట్టుకున్న french fries వేసుకొని పైన తడి అంతా పోయేంత వరకు బాగా తుడిచేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇంకొక ప్లేట్లోకి తీసేసుకొనేసి కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకొని పొటాటో స్లైసెస్కి అంతా బాగా పట్టించుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇలా రెడీ చేసుకునేసి ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక పెనం తీసుకొని కావలసినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొటాటో స్లైసెస్ ఒకటి అన్నీ వేసుకొని one one to two minutes పాటు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. అలాగే మిగతావి కూడా వేసుకొనేసి one to two two minutes పాటు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఈ పొటాటో స్లైసెస్ బాగా చల్లారిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేడి చేసుకుని మళ్ళీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలానే ఫ్రై చేసుకోవాలి. ఈ పొటాటో స్లైసెస్ కొద్దిగా కలర్ చేంజ్ అవ్వడానికి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు పడుతుంది. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది, అలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే french fries ready అయిపోయాయి. మీకు కావాలంటే కొద్దిగా స్పైసీగా కావాలంటే కొద్దిగా కారపొడి, మీకు ఏమన్నా సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా కెచప్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.